సరిగ్గా నాకు ఇంచుమించుగా 8 ఏళ్ళు వచ్చేసాయి. నేను 1166 అంటే 1166 66లో పుట్టాను. 8 ఏళ్ళు అంటే ఇంచుమించుగా 74 అనుకుందాం, 1974 అది. ఒకరోజు రాత్రి నువ్వు కూడా కాశీరా అని నా మనస్సులో నాన్నగారే చెప్పినట్టు శివుడు చెప్పినట్టు అనిపించింది. సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలు. అప్పుడు మాకు పొట్టి పొట్టి లాగులు ఉండేవి. ఈ లాగు ధరించి నేను కాశీ వెళ్ళిపోయి అక్కడే నాన్నగారిలాగా చదువుకుందాం అనుకున్నాను. చెబితే నాన్నగారు పంపరేమో, అందుకని ఈ పిచ్చి చొక్కా, ఓ పొట్టి నిక్కరు. అప్పుడు నిక్కర్లు బాగుండేవి లాగులు. ఇప్పుడు దిక్మాలిన షాట్లు చూస్తే షూట్ చేయాలనిపిస్తుంది, కానీ ఎలుగుబంటుల్లాగాను 80 ఏళ్ళు వచ్చినోడు 50 ఏళ్ళు వచ్చినోడు ఇక్కడ దాకా కనపడుతూ ఉంటే అసహ్యంగా ఉంటుంది. చిన్నపిల్లలు నిక్కర్లు వేసుకుంటే ఎంతో ముచ్చటగా ఉంటుంది. అందులో 8 ఏళ్ళ కుర్రాడాయి. ఈ అందమైన లాగు వేసుకుని కాస్త విభూతి పెట్టుకుని ఇంట్లోంచి బయలుదేరాను. నాన్నగారికి, నిద్రపోతున్న నాన్నగారికి అమ్మకి నమస్కరించి, పెద్దవాళ్ళకి నమస్కరించి, చిన్నవాళ్ళకే చూసి, ఇక మళ్ళీ తిరిగి వస్తానో లేదో తెలియదు, శివుడి దగ్గరికి వెళ్ళి అక్కడే ఐక్యమైపోదాం, చదువుకుందాం అనుకుని బయలుదేరాను. కాశీకి వెళ్ళిపోదామని. చేతిలో డబ్బులు లేవు. నాకు కాశీ అంటే తెలియదు, కానీ ఉత్తరంలో కాశీ ఉందని ఎవరో చెప్పారు చిన్నప్పుడు. ఉత్తరం దిక్కులో కాశీ ఉందంటే నేనేమనుకున్నాను, తూర్పు దిక్కు కేసి తిరిగి ఇలా చేతులు చాచుము, కుడివైపేమో దక్షిణం దిక్కు, ఎడం వైపు ఉత్తరం దిక్కు, వెనక పడమర దిక్కు అని పాఠం చెప్పారు, ఏదో సోషల్ స్టడీస్లో అనుకుంటాను. అందుకని ఎడం వైపు ఏముందని చూసుకుంటే చేబ్రోలు అనే ఊరుంది, బహుశా అక్కడే కాశీ ఉందనుకుని ఇంట్లోంచి బయలుదేరా. రాత్రి 12ంటికి 1 2 3 జై పరమేశ్వర అనుకుంటూ మహావేగంగా ప్రయాణం చేసి 4 గంటల్లో 20 కిలోమీటర్లో ఉన్న చేబ్రోలు వచ్చాను. అక్కడ పక్కనే రైల్వే స్టేషను, స్టేషన్కి ఆనుకుని ఒక తమిళ అయ్యర్ గారి యొక్క హోటల్ ఉండేది. ప్రాణం గిజగిజలాడిపోయింది. 4 గంటలు పరిగెత్తుకుంటూ రావడం అంటే మాటలండి, 20 కిలోమీటర్లు 4 గంటల్లో, అది కూడా పరుగును వచ్చి అలిసిపోయి ఆయన దగ్గర మంచి నీళ్ళు చాలా బాగుండేవి. ఇప్పటికల్లా మినరల్ వాటర్లో అవి చెత్త కాదు, వాళ్ళు నిజంగా వడగట్టిన నీళ్లు పెట్టేవారు. ఒక గ్లాసు నీళ్లు తాగి, ఆయన కొంచెం పరిచయం ఎక్కువ కాదు కానీ మా నాన్నగారి వల్ల, ఆయన మడిగట్టుకుని ఇడ్లీ వేసేవాడు. ఆయన మడిగట్టుకుని విభూతి పెట్టుకుని ఉంటే అయ్యర్ తాతయ్య తాతయ్య అందరినీ తాతయ్య అని పిలిచేవాళ్ళు. తాతయ్య గారు కాశీ ఎంత దూరం ఉందంటే ఆయన ఎగాదిగా చూసి, ఈ మధ్యన కాశీకి గంగా కావేరి అని ఒక బండి వేశారా, ఈ బండి ఎక్కితే ఒక 2 రోజులు పడుతుంది, విజయవాడ నుంచి 1750-60 కిలోమీటర్లు ఉందన్నాడు ఆయన. ఒక్క దెబ్బకి ఢామని కింద పడినంత పని నాకు. చేబ్రోలు నుంచి విజయవాడ 100 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 1760 కిలోమీటర్లు, అది కూడా రైలు ఎక్కితే ఎప్పటికి పెడతామో 2 రోజులు అంటున్నాడు ఆయన. అటువంటిది కాలినడకని ఎలా పెడతాను నేను, జేబులో రూపాయి లేదు. అయినా ఇంటి నుంచి బయలుదేరాక ఇక వెనక్కి రాకూడదనుకుని అదే ఓపిక తెచ్చుకుని ఆ మంచినీళ్ళు తాగడం దారిలో మళ్ళీ పరిగెత్తడం. చిత్రం ఏంటో తెలిసిన, 12ంటికి బయలుదేరిన వాడిని తెల్లారుజామున 5 గంటలకు ఎంతకో చేబ్రోలులో మళ్ళీ బయలుదేరాను. సాయంత్రానికల్లా విజయవాడ చేరిపోయాను. ఈ 100 కిలోమీటర్లు అది ఎలా వెళ్ళామంటే ఇప్పటికీ చెప్పలేము, పరుగే ఇంకేం లేదు. బహుశా నా ఉద్దేశం గుర్రంలో పరిగెత్తుకుపోయాను.
సాయంత్రం ఇంచుమించుగా సంధ్యా సమయం అవుతున్న సమయానికి నిడమానూరు అని ఉంటుంది అక్కడ. ఇప్పటి నిడమానూరు అంటే బైపాస్, అది ఊళ్ళోకి వెళ్ళి నిడమానూరు చిన్న బ్రిడ్జి ఉంటుంది అక్కడ. ఇంకా అక్కడికి వచ్చాక నా శక్తి అంతా కోల్పోయి, స్పృహ కోల్పోయి ఇలా పడిపోయాను ఆ బ్రిడ్జి మీద. ఆ సమయంలో తమాషా జరిగింది, అదనమాట ఈ జీవితం అంతా మార్చింది. ఒక తోపుడు బండి ఉండేది పూర్వం అప్పట్లో. తోపుడు బండి అంటే ఏంటంటే కింద చక్రాలు నాలుగు ఉంటాయి, రిక్షా చక్రాలు లేకపోతే కరెక్ట్ అలాంటి తోపుడు బండి.
ఇప్పుడు అరటి పండ్లు అవి పెట్టుకున్నా
అయితే అప్పట్లో రిక్షా చక్రాల్లో కాకుండా అవి చెక్క చక్రాలు ఉండేవి. వాటికి ఏదో బద్దీ ఉండేది, రబ్బరు ఎడ్ల బళ్ళకున్నట్టుగా అటువంటిది.
పూర్వకాలంలో
కాకపోతే ఈ చిన్న బండి అవడం వల్ల దానికి ఏంటంటే వాడు అప్పుడప్పుడే రబ్బర్ బాగా వస్తున్న రోజుల్లో ఓ రబ్బరు బండి వేశారు, చుట్టూత కమ్మీ కింద వేశారు. అలాంటి నాలుగు చక్రాలున్న ఒక బండి, తోపుడు బండి ఉంది. ఆ తోపుడు బండి మీద కొంత సామాను ఉంది. తోపుడు బండి కింద ఒక వల ఉంది, నెట్. ఆ నెట్లో ఒక కొంపటి మొదలైన సామగ్రి ఉంది. ఈ బండి మీద ఇద్దరు పిల్లల్ని కరెక్ట్గా నా వయసు వాళ్ళు అనమాట, నాలా 8 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు అటు ఇటు కూర్చుని ఉన్నారు బండి మీద. దాన్ని ఒక ఆడ మగ తోసుకుంటూ పెడుతున్నారు, శంభో శంకర సాంబశివ అనుకుంటూ పాడుకుంటూ. అందులో అమ్మాయి చూసింది, ఆడావిడ, ఎవడో కుర్రాడు పడిపోతున్నాడు అండో అయింది. ఆ మాట నాకు వినపడింది. వెంటనే ఆయన పరిగెత్తుకొచ్చి పట్టుకున్నాడు. కాసి నీళ్లు పట్టుకొచ్చావిడ. ఇప్పట్లో వాటర్ బాటిల్స్ కావుగా మరి, వాళ్ళ దగ్గర కూజాలు ఉండేవి చక్కగా. ఆ కూజాలు మరచెంబులు, వాటిల్లో నీళ్లు తీసి మొహం మీద చల్లగానే తేరుకున్నాను. ఓ అరిపించాడా, తిండి తినకుండా ఎంత దూరం పరిగెడతావురా నువ్వు అని వాళ్ళే అని, అసలు నేను తిండి తిన్నాను లేదో వాడికి ఎలా తెలిసింది మరి. వెంటనే కొంచెం అన్నం తిను అన్నారు. మేము ఎక్కడ పడితే అక్కడ తినకూడదు అంటే అప్పట్లో మడి కట్టుకుని తప్ప ఇంకెక్కడ తినకూడదని ఈ బ్రాహ్మణుల కుటుంబాల్లో కఠోరమైన నియమాలు కదా. అందువల్ల నేను ఎక్కడ తినండి, హోటల్లో అక్కడ తినకూడదండి అంటే, ఓరిపిచ్చాడా మీకు నింటే ఎక్కువ మడిగా ఉంటాం మేము, పవిత్రంగా ఉండినవాడు ఎవడన్నా పరమాత్మ స్వరూపుడు మీ నాన్నగారు చెప్పారు కదా అన్నాడు ఆయన. మా నాన్నగారు చెప్పిన విషయం నేను ఎక్కడ చెప్పాను ఆయనకి అని అన్నం తినమని కానీ ఇంకా మహానుభావుల యొక్క ముఖం చూసి వాళ్ళ మాట కాదనలేకపోయా. ఆ మొగ ఆయనేమో తెల్లగా ఉన్నాడు ఆయన, పాల నురుగే ఆ రంగు, అటువంటి రంగు మళ్ళీ ఎక్కడా కనపడదు. ఆవిడ పక్కనున్న ఆవిడ ఒక రకమైన శ్యామల వర్ణంలో ఉంది. పొలాలు కొంచెం ముదురుతున్నప్పుడు వరి పొలం ముదిరిన తర్వాత ఆ గడ్డి ఉంటుంది,
పచ్చ బ్లాక్ రెండు కలిసిన
దానిని శ్యామలం అంటారు. దానికి శ్యామలం అంటే అదనమాట. అందుకే సస్యశ్యామలం అనేవారు, అంటే పంట పొలం మీద ఉండే శ్యామల వర్ణం. వాళ్ళిద్దరూ చెప్పిన మాట కాదనలేకపోయాను. వాళ్ళు మంచి అన్నం పెట్టారు. ఏమన్నం అది, ఆ అన్నం తిన్నాక మళ్ళీ వాళ్ళ ఈ క్యాటరింగుల్లో ఎవరైనా భోజనం పెడితే చెంబు నీళ్ళలో దూకాలనిపిస్తుంది అనమాట. అందువల్ల ఆ అద్భుతమైన భోజనం చేయగానే మంచి ఉత్సాహం, శక్తి వచ్చింది. వచ్చాక ఇప్పుడు వాళ్ళు, ఒరే అబ్బి ఎక్కడికి వెడుతున్నావు అని అడిగారు. చెప్పను, చెబితే మళ్ళీ మీరు నన్ను మా నాన్నగారి దగ్గరికి పట్టుకుపోతారన్న. లేదురా మాకు తెలుసు, చెప్పు అన్నారు వాళ్ళు. కాశీకి వెడదాం అనుకుంటున్నాను అనగానే, నువ్వు ఇప్పుడు కాశీ వెళ్ళలేవు, కాశీ వెళ్లే ముందు శ్రీశైలం వెళ్ళడం మంచిదని మీ నాన్నగారు చెప్పలేదా కాశీఖండంలో అన్నారు మళ్ళీ వాళ్ళు. చెప్పారండోయ్, అసలు శ్రీశైలంలోనే కాశీ మహిమ గురించి చెప్పాడు అగస్త్యుడు లోపాముద్రకి.
అందువల్ల నిజమేనండి అన్నాను. మాతో పాటు శ్రీశైలం రా, మేము శ్రీశైలం కాలినడకన వెళ్ళాలని మొక్కుకున్నాం. ఈ పిల్లలిద్దరూ మా పిల్లలు, వీళ్ళని వెంట పెట్టుకుని కాలినడకన పెడుతున్నాం, మాతో శ్రీశైలం వస్తే నీ వివాహానంతరం అప్పుడు కాశీ వెడతావు, నీకు పత్ని లేకుండా కాశీ వెళ్ళే యోగం ఎప్పట్లో ఇవ్వనన్నాడు ఆయన. భార్య లేకుండా నువ్వు వెళ్ళలేవు ఈ వయసులో, నువ్వు శ్రీశైలం రా, నువ్వు బాగుపడతావు, తర్వాత పెడతావు అన్నాడు ఆయన. ఇంకా ఆ మహాత్ముల యొక్క శాసనం కాదనలేకపోయాం, అసలు అనడానికి లేదు. వాళ్ళు ఏం చెబితే అది చేయబుద్ధి వస్తుందన్నమాట. అంత అద్భుతమైన వాక్ అది. కొంతమందిని చూస్తే వాడు చెబితే కాదని అనలేరు. అందువల్ల వెంటనే సరేనన్నాను. ఇంకా అక్కడి నుంచి విజయవాడలో కనకదుర్గాదేవి దర్శనం చేయించి, దారిలో వెళ్ళి వెళ్ళి త్రిపురాంతకం చూపించి, అన్ని దారిలో ఎన్నో కథలు చెప్పారు. అప్పుడు నేను పద్యం రాసుకున్నాను. మధ్యే మార్గముల వైవిధ్యములగు క్షేత్ర కథల వివరింపుచు అనేక ఆధ్యాత్మిక విషయములు బోధ్యములు చేసిరెంత పుణ్యమో ఈశా. ఈ మధ్య మార్గంలో అంటే మార్గ మధ్యంలో అనేక వివిధ కథలు చెప్పి ఆధ్యాత్మిక విషయాలు సులువుగా అర్థమయ్యేలా చేసావు ఈశ్వర, నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో అని ఓ పద్యం రాసుకున్నాను. కానీ ఈ పద్యం కంద పద్యం నాకు తెలియదు, నా బొంద నాకు అప్పుడు కందేం తెలుసు, అసలు కవిత్వం అంటే ఏదో అంటే ఏదో, కానీ తెలియకుండానే కవిత్వం వస్తూ ఉండేది. ఆ తర్వాత అక్కడి నుంచి చివరికి శ్రీశైల శిఖర దర్శనం దగ్గరికి వెళ్ళాం. అక్కడతోటే తెలిసింది అసలు విషయం. శ్రీశైల శిఖరానికి పైకి మెట్లు ఎక్కాలి. ఇప్పుడంటే కొంచెం పక్క నుంచి కారు కూడా వెళ్ళే అవకాశం ఇచ్చేశారు, రోడ్డు వేశారు. అప్పుడు కేవలం ఆ మెట్ల దగ్గర నుంచి పైకి వెళ్ళాలి. అసలు బస్సులు ఎక్కడ ఉండేవాడి శ్రీశైలానికి? ఎప్పుడో అరుదుగా ఉండేవి. శివరాత్రి సమయంలో కాస్త ఉండేది సందడి ఎక్కువ. మిగతా రోజుల్లో మనుషులు భక్తితో నడిచి ఎక్కువ వెళ్ళేవారు. ఇప్పటికంటే ఎక్కువ జనం వెళ్ళారు అప్పుడు కూడా. కానీ కాలినడక, ఎడ్ల బళ్ళు ఇలా వెళ్ళేవారు. తర్వాత తర్వాత బస్సులు బాగా పెరిగి ఇప్పుడు అంతా తిరుగుతున్నారు. ఏ సౌకర్యాలు లేని ఆ రోజుల్లో 1974లో ఆ కింద మెట్ల దగ్గర ఈ తోపుడు బండి ఆపి మనం శిఖర దర్శనం చేసుకుందామని పైకి తీసుకెళ్లారు. అక్కడ కుజుడి దర్శనం, కుమారస్వామి దర్శనం అయ్యాక పైన ఒక చిన్న నంది ఉంటుంది కదా, ఆ నంది కొమ్ముల్లోంచి శిఖరం చూడాలి.
దాన్ని తిప్పి చూస్తారు.
ఆ శిఖరం కనపడితే అటువంటి వాడికి పునర్జన్మ ఉండదు అని కాశీఖండంలో స్కాంద పురాణంలో అగస్త్యుడు లోపాముద్రతో అంటాడు. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. ఇది ఆ అగస్త్యుడు లోపాముద్రతో అన్నమాట అన్నమాట. ఇది స్కాంద పురాణంలోది, కాశీఖండంలోది. అలా వాళ్ళు చూసావా అని అడిగారు నన్ను. చూశానండి, కనపడింది అన్నాను. అని పక్కకి తల తిప్పితే ఆ దంపతులు లేరు.
ఆ పిల్లలు లేరు, నన్ను వదిలేసి పారిపోతున్నారేమో కిందకి మెట్లు అమ్మటాన్ని చూశాను. ఎందుకని ఇంత కేవలం సెకండ్లో ఒకటో భాగం కింద లెక్క. కొద్ది క్షణాల క్రితం నా పక్కన ఉన్నటువంటి వాళ్ళు కనపడిందా అని అడిగారు, శిఖరం కనపడింది అన్నాను. పక్కకి తిరిగితే ఎవరూ కనపడరేమిటని మళ్ళీ పరుగు పరుగున మెట్ల దగ్గరికి వస్తే మెట్లు కానీ ఆ మెట్ల దగ్గర వాళ్ళు కానీ కింద బండి కానీ ఏమి లేదు, అంతా హుళక్కి మాయమైపోయారు వాళ్ళు. అప్పుడు అర్థమైంది నాకు విషయం, ఇక్కడ వరకే వాళ్ళ బాధ్యత అని నాకు తెలియకుండానే ఒక అద్భుతమైన కందపద్యం అక్కడ కూడా రాశాను. ఏమో నేను ఏమైపోతానోనని, నానోము పండి నానోము పండి దైవం మానుష రూపేణ అనెడి మాటయే సత్యం వైనది. అంబా సాంబులు పూనుకొనుచు నన్ను నత్వమున రక్షింపన్. నేను ఏ జన్మలోనో నోము నోచి ఉంటాను, ఆ నోము పండింది. ఆ నోము పండడం వల్ల దైవం మానుష రూపేణ, దేవుడు మనిషి రూపంలో ఉంటాడు అనే వ్యాసుని యొక్క వాక్కు వాళ్ళ నిజమయ్యింది. లేకపోతే ఇంట్లోంచి కాలినడకన కాశీ వెళ్ళాలనుకోవడం ఏమిటి? ఒకవేళ వెళ్ళలేకపోతే ఏ దుర్మార్గుడి చేతిలో అయినా పడితే నేను ఏమైపోయేవాడిని? ఆ రోజుల్లో చెప్పేవారు మా చిన్నప్పుడు, కొంతమంది ముష్టివాళ్ళు, ఈ బిచ్చగాళ్ళు కాళ్ళు చేతులు విరిచి లేక కళ్ళు పొడిచి బిచ్చగాళ్ళని చేస్తారా పిల్లల్ని అనేవారు. అలా జరిగింది కూడా పాపం. లేదా ఏ దొంగల చేతిలోనే పడితే వీధి దొంగ అయిపోవాలి, అవునా? అలా కాకుండా చేయడం కోసం అంబా సాంబులిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరులు ఈ మానవ రూపం ధరించి కుమారస్వామిని విఘ్నేశ్వరుణ్ణి వెంట పెట్టుకుని నన్నెంతో ప్రేమతో సాకి అన్నం పెట్టి తీసుకెళ్ళి వాళ్ళ పిల్లల బట్టలు నాకు ఇచ్చి కట్టుకోమని ఇక్కడ దాకా తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళ పని అయింది కనుక అదృశ్యం అయిపోయారు అని ఆనందంతో శోకంతో కూడా పద్యం రాశాను.